జనవరి పదిహేనున మాయావతి జన్మదినం సందర్భంగా జన్ కళ్యాణ్ కారి దివస్ బహిరంగ సభను విజయవంతం చేయాలని బీఎస్పీ రాష్ట్ర కోఆర్డినేట్ అడ్వకేట్ నిషాని రామచంద్రన్ అన్నారు. బుధవారం జగిత్యాల జిల్లా కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు బోయినపల్లి సంపత్ కుమార్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు. మొదట మహనీయుల చిత్రపటాలకు పూలమాలతో నివాళి అర్పించి అనంతరం జరిగిన సమావేశంలో మున్సిపల్ ఎన్నికల్లో బీఎస్పీ అన్ని స్థానాలకు పోటీ చేస్తుందని ప్రకటించారు. టౌన్ కమిటీలను, వార్డు కమిటీలను వేయాలని కోరారు. బహుజన ఉద్యమ బలోపేతం కోసం ప్రజల నుండి విరాళాలు సేకరించాలని కార్యకర్తలను కోరారు. జనవరి పదిహేనున బీఎస్పీ జాతీయ అధ్యక్షురాలు బెహాంజీ మాయావతి డెబ్బై డెబ్బైవ జన్మదినం సందర్భంగా జోన్ స్థాయిలో నిర్మల్ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన జన్ కళ్యాణ్ కారి దివస్ బహిరంగ సభకి జగిత్యాల జిల్లా నుండి ఎక్కువ జనీకరణ చేయాలని కార్యకర్తలను కోరారు.
జన్ కళ్యాణ్కారి దినోత్సవం ప్రజా సంక్షేమ దిన బహిరంగ సభను విజయవంతం చేయాలని జగిత్యాల జిల్లాలోని మూడు నియోజకవర్గాల కార్యకర్తలకు, ప్రజలకు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీ పక్షాన విజ్ఞప్తి చేసి చెప్పడం జరుగుతుంది. మరి పూలే అంబేద్కర్ల సిద్ధాంతాలతో నడుస్తున్నటువంటి ఈ బహుజన ఉద్యమం, ఈ బహుజన ఉద్యమం గెలిస్తేనే భారతదేశంలో బహుజనుల బతుకులు బాగుపడతాయి. మరి డెబ్బై ఎనిమిదేళ్ల నుంచి అధికారంలో ఉన్నటువంటి దేశాన్ని పరిపాలించినటువంటి పార్టీలైన కాంగ్రెస్, బీజేపీల వల్ల ఈ దేశంలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మత మైనారిటీల అగ్రకుల నిరుపేదల బ్రతుకులు ఏమాత్రం బాగుపడలేవు. మరి ఈ పార్టీలన్నీ ఈ బహుజనుల వ్యతిరేకమైన పార్టీలే, బహుజనుల సంక్షేమాన్ని కోరుకోని పార్టీలు. కాబట్టి అందుకే ఇప్పటికీ ఈ పేద ప్రజలు ఉచిత బియ్యం మీద ఆధారపడి బ్రతుకుతున్నారు, ఇందిరమ్మ చీరల మీద ఆధారపడి బ్రతుకుతున్నారు. కాబట్టి ఇప్పటికీ కూడా ఈ పేద ప్రజల జీవితాలలో మార్పు రాలేదు. బహుజన రాజ్యం వస్తే తప్ప ఈ బహుజనుల బతుకులు బాగుపడాయి. కాబట్టి జనవరి పదిహేను నాడు జరిగేటువంటి బహిరంగ సభకు వేలాదిగా తరలి రావాలని ఈ జగిత్యాల జిల్లా కేంద్రం నుంచి ప్రజలందరికీ పిలుపునివ్వడం జరుగుతుంది. జై భీమ్.
Bahujan Samaj party, Bahujan Samaj party.
జిందాబాద్, జిందాబాద్.